హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Andhra Ammai Anu. ఈ వ్లాగ్ వచ్చేసి మీకు ఆల్రెడీ ఐడియా వచ్చే ఉంటుంది కదా, ఎస్ నందమూరి గర్వ బ్లాగ్ మాట. నేను ఇంకా భీమవరంలోనే ఉన్నాను. సో ఇక్కడ ఏం జరిగినా కొంచెం మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. మ్యాక్సిమం పొంగల్ వరకు ఉంటాను. అండ్ ఇక్కడ చూసారా నా ఫేవరెట్ కన్నయ్య ఎంత బాగున్నాయంటే, ఇక్కడ నుంచి నేను హైదరాబాద్ తీసుకెళ్తే పగిలిపోతాయి కదా, సో ఇంక అందుకని తీసుకోలేదన్నమాట. అండ్ టెంపుల్ అయితే చాలా రష్ ఉంది. మేము బయట నుంచే దండం పెట్టేసుకున్నాము. సో ఇంకా లైటింగ్ చూడడానికి అయితే స్టార్ట్ అయిపోయాము మా బ్యాచ్ మొత్తం కలిపి. ఇక్కడ ఎందుకు ఈసారి టూ ఉన్నాయి, ఎప్పుడు ఇట్లానే ఉంటుందేమో, నేను అబ్జర్వ్ చేయలేదు. మనం స్ట్రైట్గా వెళ్ళినప్పుడు రైట్ సైడ్కి ఒక ఎగ్జిబిషన్ ఉంది, లోపల ఒకటి ఉంది. నాకు ఇవన్నీ చూడడానికి మాత్రమే ఇష్టం, ఎక్కడానికి అయితే అసలు చాలా భయం అన్నమాట. అండ్ లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు నాకు బయట అక్కడ తంపడికాయలు కనిపించాయి, ఇవి నాకు చాలా ఇష్టం అన్నమాట. కాల్చినవి కన్నా ఇట్లా ఉడకబెట్టినవి చాలా బాగుంటాయి. వీళ్ళందరూ ఇంకా అవి ఎక్కుదాం ఇవి ఎక్కుదాం అన్నారు. నేను మా చెల్లి అయితే అసలు ఒక్కదానికి కూడా ఎస్ చెప్పలేదు, మా ఇద్దరికి చాలా భయము. సో వీళ్ళ ముగ్గురు ఏది ఎక్కాలని చెప్పి డిస్కషన్ చేసుకుంటున్నారు అనమాట. ఆ జైంట్ వీల్ అట్లా చూస్తేనే నాకు అసలు ఫుల్ భయం అవుతుంది, ఎందుకో తెలియదు. స్కూలింగ్లో ఉన్నప్పుడు అనుకుంటా లాస్ట్ టైం ఎక్కాను, ఇంకప్పుడు ఫిక్స్ అయిపోయా లైఫ్లో ఇంకెప్పుడు నేను ఎలాంటివి ఎక్కాను అని చెప్పేసి. చిన్నవి బాగున్నా అవి ఎక్కుదామంటేనేమో మన పెద్దోళ్ళని ఎక్కించుకోరు కదా, సో ఇంకా అందుకని లైట్ తీసుకున్నమాట. ఇంకా అవన్నీ ఎక్కిన తర్వాత వాళ్ళ అరుపులు చూస్తేనే సగం ఎక్కాలని ఇంట్రెస్ట్ పోయింది నాకైతే. సో ఇంక ఇది ఎక్కుదాం అనుకున్నమాట, బట్ మరీ కామెడీగా ఉంటుందేమో ఇంత పెద్దోళ్ళు ఎక్కితే అని చెప్పేసి నేనైతే ఎక్కలేదు. అండ్ కొన్ని షాపింగ్ అయితే చేసాము, క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్. అండ్ ఇప్పుడు మనకి సంక్రాంతి సీజన్ కదా, ముగ్గులు వేసుకునే ఉంటాయి కదా, అవన్నీ ప్రింట్స్ వేసుకున్నది అవి కూడా కొన్నాము. చెల్లి తీసుకుంది. మనకి ఇలాంటి అంత ఇంట్రెస్ట్ లేవు, ఏం తీసుకోలేదు. ఎందుకంటే మాకు అపార్ట్మెంట్లో అక్కడ ముగ్గులు వేసే అంత సినిమా ఏమి ఉండదు అన్నమాట. మనం ఎంత బాగా రెడీ చేసుకున్నా మార్నింగ్ వచ్చి క్లీన్ చేసేటోళ్ళు క్లీన్ చేసేస్తూ ఉంటారు. సో ఈ లైట్స్ కూడా తీసుకున్నాం, ఎయిటీ రూపీస్ ఎంతో, బట్ చాలా బాగుంది. నేను తీసుకుందామంటే మాకు అంత ప్లగ్ బోర్డ్స్ ఎక్కువ లేవు, సర్లే ఎందుకులే అని తీసుకోలే. అండ్ మామిడి తండ్రి కనిపించింది, నా ఫేవరెట్ మాట, అసలు మాకు దొరకదు హైదరాబాద్లో. ఇక్కడ తీసుకున్నా, కాకపోతే ఒరిజినల్ మామిడి తండ్రి ఉన్నంత టేస్ట్ అయితే లేదు. I think అది ఫుడ్ కలర్ అండ్ పంచదార వేస్ట్ చేసినట్టున్నారు, అందుకే అంత తక్కువగా వచ్చింది. ఈ సామాన్లు గుర్తు ఉన్నాయా మీకు? నైంటీస్ కిడ్స్ చాలా ఆడుకునే ఉంటారు కదా, నేనైతే కొన్ని కొనుక్కున్నాను. అది నాకు కొనుక్కుంటున్నానా మా పాపకు కొంటున్నాను చాలామందికి అర్థం కాలేదు. సో అవి నేను ఆడుకోవడానికే కొనుక్కున్నాను. అండ్ కొంతసేపు అక్కడ హరికథ చెప్తుంటే అవి విన్నాము. ఇంకా అట్లా ఇంక ఎదురుకొచ్చేసాం అన్నమాట. మ్యాక్సిమం అన్ని స్టాల్స్ కవర్ చేసేసాము. ఈ ఈ చెక్క బొమ్మలు అయితే అడుగుదామని చెప్పి అడిగితే మరీ ఓవర్ కాస్ట్ చెప్పారు, ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అంటే ఇంకెందుకులే అని వచ్చేసాం. ఈ మెహందీ ఎంతమందికి గుర్తుంది? చిన్నప్పుడు వీటి కోసం రక్తాలు చిందించేవాళ్ళం మేమైతే. అవి పెట్టించుకొని నెక్స్ట్ డే అసలు తడిచిపోతుందని చెప్పి స్నానం చేసేటప్పుడు కూడా హ్యాండ్ని వాష్ చేసేటోళ్ళం కాదు మాట, ఎక్కడ పోతుందని చెప్పి. నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళి షో ఆఫ్ చేసేటోళ్ళం, మేము మెహందీ పెట్టుకున్నామని చెప్పేసి. సో పాప చిన్న పాప, యాక్చువల్గా మాకు ఇంట్రెస్ట్ లేదు, బట్ తను ప్లీజ్ అక్క పెట్టించుకుంటాను రిక్వెస్ట్ చేస్తే ఇంకా తన కోసం అని చెప్పి పెట్టించుకున్నారు వీళ్ళైతే. నేనైతే ఇంకా రిస్క్ చేయలేదు, ఎందుకంటే సిఆర్కి ఫుడ్ అది పెడతాను కదా, తన నోట్లోకి అది వెళ్ళిపోతుంది, అంత గుడ్ కాదు బేబీస్కి, ఇంకా అందుకనే తీసుకోలే. అండ్ నేను ఏ ఐటమ్స్ కొన్నానో నేను మళ్ళీ ఒక చిన్న షార్ట్లా చేసి పెడతాను అనమాట. యాక్చువల్గా సిఆర్కి ఫస్ట్ భోగిపళ్ళు ఇక్కడ పోయాలన్న ఫోర్స్తో నేను ఇక్కడ ఉండిపోయాను.
సో దానికి కొంచెం చిన్న సెటప్లో చేస్తాం కదా, ఎద్దుల బండి, ఆవులు ఇట్లాంటివన్నీ పెట్టి. సో దానికి యూజ్ అయ్యేలాగా నేను ఒక బుల్లక్ కాట్ అయితే కొన్నాను. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చిందామె. నేను అదేంటో అనేది నెక్స్ట్ షార్ట్లో పెడతాను, చూసేసేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే స్మోకీ బిస్కెట్స్ ట్రై చేస్తున్నారు అనమాట వీళ్ళు. నేనైతే ఇప్పటివరకు అసలు ఒక్కసారి కూడా ట్రై చేయలేదు. చూసాను రీల్స్లో, వ్లాగ్స్లో చాలామంది తింటుంటే చూసేదాన్ని, అసలు ఎలా వస్తుందని చెప్పి. బట్ అది ఏమైందంటే టంగ్కి కొంచెం స్టిక్ అవుతుందన్నమాట. నాకైతే కొంచెం ఇచ్చింగ్లా అనిపించింది. సో ఫనీ మా వంశీ అయితే బాగా ఎంజాయ్ చేశారు. నాకైతే పెట్టుకునేటప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యాను, అమ్మా అని చెప్పి. అంటే ఎటు చూసినా మనకి ముక్కులో నుంచి నోట్లో నుంచి పొగ వస్తూనే ఉంది. మా చెల్లి అయితే చాలా భయపడింది. ఫైనల్గా ఇంక అందరం తింటున్నామని చెప్పేసి ఫైవ్ బైట్స్ ఇచ్చాడు అనమాట. సో మేము ఫైవ్ మెంబర్స్ ట్రై చేసాము. ఇక్కడ వీళ్ళ డిస్కషన్ ఏంటంటే కొలంబస్ ఎక్కాలి అని చెప్పేసి, భయం ఏమి ఉండదు, మధ్యలో మేము కూర్చోబెడతాం మీ ఇద్దరిని, సో ఎక్కండి అని. మేమైతే అస్సలు రిస్క్ చేయదలుచుకోలేదు, ఎక్కితే మీరు ఎక్కండి లేకపోతే లేదని చెప్పేసి చాలాసేపు కొట్టుకున్నమాట. ఇంకా చూసి చూసి ఇంకేం చేశారంటే వంశీ, చిన్ని, ఫన్నీ వీళ్ళు ముగ్గురు అయితే డిసైడ్ అయ్యారు ఎక్కడానికి. వంశీ చూసారా బోర్ ఒకటి కొనుక్కొని ఇంకా వాయిస్తానే ఉన్నాడు అవ్వే వరకు కూడా. వెళ్ళారు, ఫైవ్ హండ్రెడ్ తీసుకెళ్ళి టూ హండ్రెడ్ అక్కడనే పోగొట్టారు. ఆమె చేంజ్ ఇచ్చిందంట, సో అక్కడనే పోయింది. ఇది వేరే లెవెల్లో వెళ్ళి చాలా పోజ్ కొట్టింది. ఫస్ట్ టూ త్రీ రౌండ్స్ మాత్రం పిచ్చి కుక్క అరుస్తుంది చూసారు, అట్లా అరుస్తూనే ఉందన్నమాట. నేను ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తారంట నా వీడియోస్. సో గాయస్ చూడండి ఎంత ఓవరాక్షన్ చేసింది కదా మీ ఫ్రెండ్. ఎక్కిన తర్వాత అసలు ఫుల్ అరుస్తూనే ఉంది. మ్యాక్సిమం మీకు అది జూమ్ చేసి మరీ చూపిస్తే ఇంక తర్వాతకి అలవాటు అయిపోయి ఇంకా సౌండ్ పెంచు పెంచు అని ఫుల్గా ఎంజాయ్ చేసింది అదైతే. సో ఇక్కడ నుంచి మ్యూజిక్ యాడ్ చేస్తాను, ఓకేనా.
సో చూసారు కదా గైస్, ఇక్కడితో అయితే నందమూరి గరువు తీర్థం అయితే కంప్లీట్ చేసుకున్నాం. అండ్ ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం అన్నమాట. మాకు మా బ్యాచ్ అందరికీ కూడా నిమ్మ సోడా అంటే పిచ్చి. ఎక్కడ కనిపించినా గోలీ సోడా అయితే తాగుతాం. వంశీకి నాకైతే మ్యాండేటరీ అని చెప్పొచ్చు. మాకు అక్కడ ఈ టేస్ట్ అయితే ఉండదు కదా, ఉంటే కానీ ఫ్లేవర్డ్ యాడ్ చేసి ఉంటాయి. ఇట్లా రోడ్ సైడ్ గోలీ సోడా ఇలా ఉండదు. సో కనిపించి తాగుదామని చెప్పి అయితే మేము అందరం అనుకుంటున్నాం అన్నమాట. సో నేను ఒక్కదాన్ని సాల్ట్, రిమైనింగ్ ఫోర్ మెంబర్స్ అయితే స్వీట్ తీసుకున్నారు. ఆ గోలీ కొట్టినప్పుడు సౌండ్ వస్తుంది కదా, అసలు ఆ సౌండ్ మిస్ అయ్యామన్నమాట మేమైతే. చిన్నప్పుడు వన్ రూపీ పట్టుకొని రోడ్ మీద కరెక్ట్గా సిక్స్ అయ్యేసరికి అందరం లైన్గా కూర్చుకొని కూర్చొనే వాళ్ళం మా బ్యాచ్.